Hyder Nagar village survey number one twenty త్రీలో ఒక ల్యాండ్ గ్రాబర్ కబ్జా చేసుకుని ఏడు వందల గజం రెగ్యులర్ చేసుకుంది. తర్వాత మళ్ళీ if again occupied for twelve hundred square yards. అందులోంచి దానికి వన్ సిక్స్టీ సిక్స్ జీవో ప్రకారం రెగ్యులర్ చేయమని కోర్టుకు వెళ్ళింది. కోర్టులో రిజెక్ట్ చేశారు. గవర్నమెంట్ రిజెక్ట్ చేసి ఎంఆర్ఓకి ఆర్డర్స్ ఇచ్చారు. ఎంటైర్ ల్యాండ్ టేక్ పొజిషన్ ఇచ్చారు. అయినా కానీ ఏడెనిమిది ఏళ్ళ ఎంఆర్ఓ ఏం యాక్షన్ తీసుకోవట్లేదు. అందులో నాకు కూడా ల్యాండ్ అలాట్ చేస్తే నన్ను రాకుండా చేస్తున్నారు అందులోను. అది ఈ విషయంలో నేను made a complaint to Principal Secretary Revenue as well as Chief Secretary Revenue, Chief Secretary గారు, యాజ్ వెల్ యాజ్ మన రెవెన్యూ మినిస్టర్ గారు, as well as Collector Medchal, as well as G H M C Commissioner complaint ఇచ్చిన, but nobody is taking action. Next August first two thousand twenty ఫోర్లో I made a complaint to the G H M C, మన హైడ్రా కమిషనర్ గారు కంప్లైంట్ ఇచ్చాను. ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు. టుడే వాళ్ళ కమిషనర్ గారిని కలిసి వన్ మోర్ రిప్రజెంటేటివ్ ఇస్తాను. కమిషనర్ గారు హ్యాపీగా ఫీల్ అయ్యారు. నాకు హామీ ఇచ్చారు. If it is unjustice, I will do the justice justice హామీ ఇచ్చారు. నాకు ఐడెంటిటీ కార్డు కూడా ఇచ్చి నన్ను గుర్తించారు. Because I'm war veteran వాళ్ళు గుర్తించారు. నన్ను గుర్తించిన తర్వాత నాకు ఆ- ఆయన ఐడెంటిటీ కార్డు కార్డు కూడా ఇచ్చారు. ఇచ్చి ఎనీ ప్రాబ్లం కలవమని చెప్పారు. For this I'm first man seeing the first man is a sincere and honest and giving the respect to me who fought for country, who wounded for country. So that I'm very thankful to the Commissioner గారు, హైడ్రా కమిషనర్ గారు రంగరాజన్ గారు. నమస్కారం.